హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. మరి ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మేము జుడియోకి వెళ్తున్నాం షాపింగ్ చేయడానికి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఫస్ట్ టైం అనమాట జుడియోకి వెళ్ళడం. ఇంకా రేట్స్ ఎలా ఉన్నాయో నాకు తెలిసి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయని అయితే విన్నాను. No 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 లే అట్లా జోక్ చెప్పినా నేను వెళ్ళట్లేను. ఇప్పుడు చీకటి అయింది, మిమ్మల్ని రెడీ చేయలేదు. ఏ మళ్ళీ వచ్చినాక నాకు పని ఉంది, ప్లీజ్. లేదేం లేదు, నేను తీసుకొస్తాను మీకు. నిన్న స్ట్రక్ కాలేదా?
ఈ ఈ ఏరియాలో అయితే నాకు తెలిసి వీడియో తీ కాళ్ళ ఫోటో తీసుకో.
ఓకే ఓకే, పార్కింగ్కి వచ్చామా?
ఉమ్, చూడు ఎంత age
Three hundred
age age
five to six years కాదు.
ఒకసారి చెక్ చేయి ఇంకా
అని ఫైవ్
సెట్ అయితే. వావ్, జనాలు అయితే ఫుల్ ఉన్నారు. నెక్కర్స్ చూడబ్బా,
ఇవి two ninety nine,
five to fourteen years.
five to fourteen years, three hundred, eleven to twelve years, eleven to twelve years. ఇది ఫైవ్. మళ్ళీ one forty nine, twelve to eighteen months. తీసుకుంటావా?
వద్దబ్బా,
ఇప్పుడు నీకు అవసరమా ఈ షూస్? అయ్యో నా జుట్టు మంచిగా ఊడట్లేదు.
జూమ్ పెట్టింది బాగా పడుతుంది.
అవునా, ఏంది అక్కడే ఉండిపోయింది. ఈ వీడియోస్ మా హస్బెండ్ పోస్టింగ్ వెళ్ళే ముందు తీసిన వీడియోస్ అండి. డిమార్ట్కి వెళ్ళేసి సామాన్ తీసుకొచ్చుకున్నాను. అప్పుడప్పుడు డిమార్ట్కి వెళ్తూ ఉంటాం కానీ ఇంత భారీ మొత్తంలో ఎప్పుడు తీసుకొచ్చుకోలేదన్నమాట. ఇన్ని ఇన్ని కేజెస్ చాలా డబ్బులు అయ్యాయండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మినప్పప్పు అండి. ఇది నేను ఫైవ్ కేజెస్ తీసుకున్నా. కేజీకి వచ్చేసి వన్ థర్టీ వన్ రూపీస్ పడింది వన్ కేజీకి వచ్చేసి.
నెక్స్ట్ బిర్యానీ రైస్ తీసుకున్నానండి. నేను ఫోర్ కేజెస్ తీసుకున్నా, కేజీకి వచ్చేసి వన్ నాట్ సెవెన్ రూపీస్ పడింది. నెక్స్ట్ ఇది భారీగా ఉందండి, ఇది సిక్స్ కేజెస్ తీసుకున్నా గోధుమ పిండి, కేజీ వచ్చేసి థర్టీ థర్టీ టూ రూపీస్ పడింది ఫర్ కేజీ. నెక్స్ట్ చక్కెర, ఇది వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ కేజీ తీసుకున్న, కేజీ వచ్చేసి ఫార్టీ టూ రూపీస్ పడింది. ఇది వచ్చేసి మైదా పిండి అండి, నేను వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్న, కేజీ వచ్చేసి ఫార్టీ వన్ రూపీస్ పడింది. నెక్స్ట్ పల్లీలు తీసుకున్నా అండి, ఫోర్ కేజెస్ తీసుకున్నా, ఫర్ కేజీ వచ్చేసి వన్ థర్టీ సిక్స్ రూపీస్ పడింది. ఫాస్ట్ ఫాస్ట్ కంప్లీట్ చేస్తున్నా, స్వీట్ అండ్ షార్ట్గా పెడదామని చెప్పేసి అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చెప్తున్నాను. చనా దాల్ తీసుకున్నా, త్రీ కేజెస్ తీసుకున్నా, ఫర్ కేజీ వచ్చేసి సెవెంటీ ఎయిట్ రూపీస్. కందిపప్పు తీసుకున్నానండి, ఇది వచ్చేసి కందిపప్పు ఫోర్ కేజెస్ తీసుకున్నా, పర్ కేజీ వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ పడింది. అంటే క్వాలిటీని బట్టి కూడా ప్రైజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి. మనకు నచ్చిన క్వాలిటీ ధర రీజనబుల్గా ఉంటే దాన్ని బట్టి మనం తీసేసుకోవచ్చు. టూ త్రీ టైప్స్ ఉన్నాయి కందిపప్పులో, శనగపప్పులో, మినపప్పులో కూడా. ఇంకా మనకు రీజనబుల్ ప్రైస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే క్వాలిటీ పరంగా అయినా తీసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ, నేను ఫోర్ కేజెస్ తీసుకున్నాను, పర్ కేజీ వచ్చేసి థర్టీ త్రీ రూపీస్ పడింది. ఇంకా నెక్స్ట్ ధనియాలు ఎక్కువనే తీసుకున్నాను, less than one K G nine hundred grams తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు వన్ ఎయిటీ సిక్స్ పడింది, వన్ ఎయిటీ సిక్స్. ఎందుకంటే ఇవి మసాలాకి ప్లస్ ధనియా పౌడర్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇంత తీసుకున్నా. ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళాను కదా, అప్పుడైతే మంత్లీ వన్స్ ఆరు టూ మంత్స్కి ఒకసారి వెళ్ళేది. ఇంక ఇప్పుడు అవకాశం ఉండదు కదా, ఆయన ఎప్పుడైనా సరిపోకపోతే మా తమ్ముడు వచ్చినప్పుడైనా వెళ్ళి తీసేసుకోవచ్చు. ఇది కూడా అంతే, నియర్ బై వన్ కేజీ ఇది నాకు సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ పడింది, దీనికి ఎక్కువ పడింది. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ one and half two K Gs తీసుకున్నా, కేజీ వచ్చేసి ఫార్టీ త్రీ రూపీస్. మరమరాలు తీసుకున్నా, దీని ప్రైస్ ఎంతో నాకు ఐడియా లేదు. ఇవి వచ్చేసి Forty two rupees forty two rupees ఉన్నాయి. టూ ప్యాకెట్స్ తీసుకున్నా, బట్ ఎంత పడిందో నాకు ఐడియా లేదు. అసలు మేము క్యాంటీన్కి వెళ్ళాము, ప్లస్ ఒక రోజు క్యాంటీన్కి వెళ్ళాము, టూ డేస్ వన్ డే డిమార్ట్కి వెళ్ళాము, టూ డేస్ క్యాంటీన్కి వెళ్ళాము. దానివల్లనే స్లిప్స్ అన్నీ మిక్స్ అయిపోయాయి. ఇంకెప్పుడైనా అంతే, నేను సామాన్ తీసుకొస్తే సామాన్ మాత్రమే చూస్తా, ఆ బిల్లులు ఎక్కడున్నాయో మాత్రం నేను పట్టించుకొని. ఒకటి బెల్లం తీసుకున్నా, ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. నెక్స్ట్ పిల్లల కోసం అయితే ఫైవ్ పెన్సిల్స్ అయితే తీసుకున్నా. మా మా వాళ్ళు ఎన్నున్నా కూడా నాకు తెలియకుండా అన్నీ తీసుకొని వెళ్తున్నారు, సరిపోవట్లేవు ఎన్నున్నా కూడా. అందుకనేసి ఒకేసారి నేను ఎప్పుడు తీసుకున్నా అంతే, ఫైవ్ ఫైవ్ టెన్ టెన్ అట్లా తీసుకుంటా. నెక్స్ట్ ఇవి ఫోర్ తీసుకుంటే అవి టూ తినేసారు వాళ్ళు. ఇంక ఎరేజర్స్ తీసుకున్నా త్రీ ప్యాకెట్స్. నెక్స్ట్ ఇవి రెండు ఆవాల ప్యాకెట్స్ తీసుకున్నా. ఇంక ఇవి జీడిపప్పు యాలకులు, వీటికి seventy three forty nine rupees ఉంది. మరి ఇది ఎంత పడిందో నాకు ఐడియా లేదు. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఇది కూడా ఎంత పడిందో నాకు ఐడియా లేదు. రెండు ఆయిల్ క్యాన్స్ తీసుకున్నా. ఇవి వచ్చేసి ఎంత పడినాయి Santosh? Five hundred and
Forty eight
five hundred and forty eight పడినాయి ఇవి each one.
each one.
Five litres. ఇవి ఎన్ని రోజులు వస్తాయో నాకైతే తెలియదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.